అన్న, మీది స్పెషల్ ఏంటి? ఇది ఎలా తయారు చేస్తారు ఏంటి సార్?
ఇది గుంత పొంగనాలు సార్. యాక్చువల్లీ ఇది రైస్ బ్యాటర్తో తయారు చేస్తారు, లైక్ దోశ పిండి టైపే, బట్ ఇది కొంచెం డిఫరెంట్గా ప్రిపేర్ చేస్తారు. సో ఇది బయట క్రిస్పీగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా ఉంటుంది. ఇది మెయిన్లీ రాయలసీమ సైడ్ బాగా ఫేమస్. ఇది మన వైజాగ్లో అసలు మ్యాక్సిమం ఏం దొరకదు. సో ఇది mainly Rayalaseema side food. And ఇది ఎక్కడా లేదు మనకి మెయిన్ యాక్చువల్లీ ఈ ఫుడ్ కోర్ట్లో కానీ బయట ఎక్కడ కానీ చాలా తక్కువ, అసలు మ్యాక్సిమం లేవు. సో ఈ కొత్త కాన్సెప్ట్ యూస్ చేసి పెట్టాం మేము.
ఎట్లా ఉంటుంది రెస్పాన్స్ అది బాగానే ఉంటుంది?
పర్వాలే, ఇంకా జనాలకి తెలియదు మెయిన్లీ, చాలా తక్కువ మంది తెలిసి ఫుడ్. సో విలేజర్ సైడ్ వాళ్ళ సైడ్ బాగా తెలిసేది, సో తెలుసుకుంటున్నారు అలాగే. బట్ ఎవరెవరైతే ఒక వన్ టైం తింటున్నారో వాళ్ళు సెకండ్ టైం కన్ఫర్మ్గా వస్తున్నారు, మిస్ చేయకుండా వస్తున్నారు.
ఎట్లా యూజ్, ఎంత కాస్ట్లో ఉంటుంది? Cost cost
Cost one plate fifty rupees, seven piece వస్తాయి. ఎగ్ కూడా ఉంటుంది, ఎగ్ ఏమో సెవెంటీ రూపీస్, సెవెన్ పీస్ వస్తాయి.
ఇక్కడ ఎక్కడికి రావాలండి? ఇక్కడ రావాలంటే ఎక్కడ
ఇది food court, jail road complex back side, ఇందులో కరెక్ట్ ఎగ్జాక్ట్ సెంటర్లో ఉంటుంది.
చేశారు కదా
ఓకే అమ్మా, చాలా బాగున్నాయి.
ఈ గుంట పొంగల్ అనేది ఎక్కడో పల్లెటూరులోని ఏదో ఆ తెలంగాణకి ఒక ఫేమస్ గా ఉండేది. ఇప్పుడు మన విశాఖపట్నంలో ఈ ఫుడ్ స్టాల్లో పెట్టడం ఎలా అనిపిస్తుంది?
నేను ఇదే చూడడం తినడం కూడా ఫస్ట్ టైము. చాలా టేస్ట్గా ఉన్నాయి. వెజ్ ఫస్ట్ ఏదో ఎగ్ అనుకున్నాను, దగ్గరకు వచ్చి అడిగితే లేదు సార్ వెజ్ అన్నాడు. ఇది వెజ్ ప్రియులకి ఎక్సలెంట్ ఫుడ్.
అంటే ఇప్పుడు ప్రైస్ ఎలాగ ఉంది సార్? రీజనబుల్ గానే ఉందా?
ఇంకా నేను అడగలేదు రేటు,
ఫిఫ్టీ ఫిఫ్టీ అదే చెప్పండి.
రేటు ఇంకా అడగలేదు.
టేస్ట్ బాగుందా?
ఎంత? యాభై రూపాయలు అంటున్నాడు. పర్లేదు, యాభై రూపాయలు is worthable.
Taste అయితే మాత్రం అదిరిపోయింది.
చాలా బాగుంది, చాలా బాగుంది, తినొచ్చు
ఫ్యామిలీతో రావచ్చు అంటారా?
హ్యాపీగా. నేను కూడా ఫ్యామిలీతోనే వచ్చాను, కానీ ఆడికి నాన్ వెజ్, నేను వెజ్ పెట్టాను ఫర్ హెల్త్ పర్పస్.
మన Telugu లో గుంత పొంగనాలు,
చూసారు కదండి, కన్నడలో ఇది పడ్డు, ఇది మన Telugu లో గుంట పొంగలు.
Telugu లో
ఈ టేస్ట్ ఇక్కడ చాలా అద్భుతంగా ఉందనే చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు చూస్తున్నాం ఈ ఇక్కడ ఉండే ప్రతి స్టాల్ దగ్గర నుంచి ఏ స్పెషల్ లేనిదిగా ఇక్కడ స్పెషల్ గా దొరికే ఈ గుంట పొంగలు ఎంతో అద్భుతంగా ఎంతో నోరూరించే ఈ గుంట పొంగలు ఎంతో బాగుంటాయని చెప్పుకోవచ్చు. అయితే చూస్తూ ఉన్నాం, ఈ గుంట పొంగలు తింటూ ఉంటే అసలు చూస్తూ ఉంటేనే నోరు ఊరిపోయేటట్టు అనిపిస్తూ ఉంది. అయితే ఇక్కడ స్పెషల్ గా దొరుకుతుంది అన్న దగ్గర. అన్న ఒక కాలేజీలో చదువుకుంటూ ఇక్కడ ప్రత్యేకంగా ఇక్కడ ఈ గుంట పొంగల్ చేస్తూ తన జీవనాన్ని గడుపుతూ తన కుటుంబానికి ఎంతో అండగా నిలుస్తున్నాడు. ఇది ప్రత్యేకంగా చెప్పుకుంటే ఎంతో చాలా గర్వకారణమే చెప్పుకోవచ్చు. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరామెన్ జగదీష్తో Venkat, six K news, Visakhapatnam.